Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 26వ తేదీ జనవరి నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 150 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250 రూపాయల లోపు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయలు, ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 340 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ₹250 to ₹340 top price in Madanapalle tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. వేలంపాటలు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.